శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జన్మ జన్మాంతరాల దారిద్రాన్ని ఒక్క క్షణంలో తొలగించే శక్తి సిద్ధలక్ష్మీ స్తోత్రానికి ఉంది. శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుణ్ణి అడిగాడు, జన్మ జన్మాంతరాల నుండి దారిద్రాన్ని అనుభవిస్తున్న వారు ఎంత కష్టపడినా కూడా సుఖ సంతోషాలు లేని వారి కోసము ఎటువంటి పరిహారం ఉంది? దాని వలన వారు సుఖ సంతోషాలతో జీవించాలి, ధనవంతులు అవ్వాలి అని అడిగినప్పుడు పరమేశ్వరుడు నవ్వుతూ చెప్పారు, ఆ శక్తి నీ దగ్గరే ఉంది. ఆ శక్తి పేరు లక్ష్మి. సాధారణ లక్ష్మిగా ఉన్నప్పుడు ఆమె దారిద్ర్యం యొక్క మూలాల వరకు చేరుకోలేదు. కానీ ఆమె సిద్ధలక్ష్మిగా మారినప్పుడు దారిద్ర్యం యొక్క మూలాలలోనికి ప్రవేశించి దారిద్ర్యాన్ని తొలగించి మనిషి ధనవంతుడు అవ్వడానికి సిద్ధలక్ష్మి అనుగ్రహాన్ని పొందితేనే చాలు, ఖచ్చితంగా మనిషి ధనవంతుడు అవుతాడు. సిద్ధలక్ష్మి అనుగ్రహంతో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. శంకరుడు స్వయంగా సిద్ధలక్ష్మి స్తోత్రాన్ని శ్రీ మహావిష్ణువుకి వినిపించారు. ఆ శ్రీ మహావిష్ణువు స్వయంగా లక్ష్మీదేవికి భర్త. శంకరుడు రచించిన ఈ సిద్ధలక్ష్మి స్తోత్రాన్ని బ్రహ్మాండంలోని శక్తివంతమైన స్తోత్రంగా చెప్పారు. జన్మ జన్మాంతరాల నుండి దారిద్ర్యంతో పీడించబడుతున్న వ్యక్తి ఒక్క క్షణంలో దారిద్ర్యాలను పోగొట్టుకుంటాడు, సుఖమైన జీవితాన్ని పొందుతాడు. అటువంటి మంత్రాన్ని ఈ రోజు మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఎవరైతే ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ఒక్కసారి ఈ మంత్రాన్ని వింటారో, ప్రతిరోజు కూడా మీరు వింటూ ఉన్నట్లయితే ఒక్క సంవత్సరంలో మీరు మార్పును చూస్తారు. మీరు వేటి కోసమైతే ప్రయాస పడుతున్నారో అవన్నీ వాటంతటవే మీ ముందుకు వస్తాయి. సిద్ధలక్ష్మి స్తోత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు కూడా వింటారో స్వయంగా ఆ లక్ష్మీదేవి యొక్క కృప వలన స్వయంగా మీరే మీ జీవితాన్ని మంగళమయం చేసుకుంటారు. ఆ శంకరుడు ద్వారా శ్రీ మహావిష్ణువుకి ప్రాప్తించిన ఈ సిద్ధలక్ష్మి స్తోత్రాన్ని ఇప్పుడు మనము విందాము.
శ్రీ సిద్ధలక్ష్మీ స్తోత్ర మంత్రస్య హిరణ్యగర్భ ఋషి అనుష్టుపచందర్శి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యో దేవతా శ్రీం బీజం హ్రీం శక్తి క్లీం కీలకం సర్వ భక్తజన సర్వ క్లేశ పీడా పరిహారార్థం సర్వ దుఃఖ దారిద్ర్య నాశనార్థం సర్వకార్య సిద్ధ్యర్థం చ శ్రీ సిద్ధలక్ష్మీ స్తోత్ర పాఠే వినియోగః. ఓం బ్రాహ్మీం చ వైష్ణవీం భద్రాం షడ్భుజాం చ చతుర్ముఖీం త్రినేత్రాం ఖడ్గ త్రిశూల పద్మచక్ర గదాధరాం పీతాంబరధరాం దేవీం నానాలంకార భూషితాం తేజపుంజధరీం శ్రేష్టాం ధ్యాయేత్ బాలకుమారికాం. ఓంకారం లక్ష్మీ రూపం తు విష్ణుం హృదయమవ్యయం విష్ణుమానందమవ్యక్తం హ్రీంకారం బీజరూపిణీం క్లీం అమృతానందినీం భద్రాం సదా ఆనందదాయినీం శ్రీం దైత్యశమనీం శక్తిం మాలినీం శత్రుమర్దినీం తేజప్రకాశినీం దేవీం వరదాం శుభకారిణీం బ్రాహ్మీం చ వైష్ణవీం రౌద్రీం కాళికా రూపశోభినీం అకారే లక్ష్మీ రూపం తు ఉకారే విష్ణుమవ్యయం మకార పురుషో అవ్యక్తో దేవి ప్రణవ ఉచ్యతే సూర్యకోటి ప్రతీకాశం చంద్రకోటి సమప్రభం తన్మధ్యే నికరం సూక్ష్మం బ్రహ్మరూపం వ్యవస్థితం ఓంకారం పరమానందం సదైవ సుఖసుందరీం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ ఆద్యలక్ష్మీ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ప్రథమం త్రయంబకా గౌరీ, ద్వితీయం వైష్ణవీ తథా తృతీయం కమలా ప్రోక్త, చతుర్థం సుందరీ తథా పంచమం విష్ణుశక్తిశ్చ షష్టం కాత్యాయనీ తథా వారాహి సప్తమం చైవ అష్టమం హరివల్లభ నవమం ఖడ్గిణీ ప్రోక్త దశమం చైవ దేవికా ఏకాదశం సిద్ధలక్ష్మీర్ద్వాదశం హంసవాహిని. ఏతత్ స్తోత్రపరం దేవ్యా ఏ పఠంతి సదా నర సర్వపత్యో విముచ్యంతే నాత్ర కార్యా విచారణ. ఏకమాసం ద్విమాసం యా త్రిమాసం చ చతుష్టత పంచమాసం చ షణ్మాసం త్రికాలం య సటా సదా పఠేత్. బ్రాహ్మణ క్లేశితో దుఃఖి దారిద్ర్యామయ పీడిత జన్మాంతర సహస్రోత్రైర్ముచ్యతే సర్వకిల్బిషై. దరిద్రో లభతే లక్ష్మీమపుత్ర పుత్రమాప్నుయాత్ ధన్యో యశస్వి శత్రుఘ్నో వన్నిచోర భయేషు చ శాకిని భూతవేతాళ సర్ప వ్యాఘ్రనిపాతినే రాజద్వారే సభాస్థానే కారాగృహ నిబంధనే ఈశ్వరేణ కృతం స్తోత్రం ప్రాణినాం హితకారకం స్తువంతు బ్రాహ్మణా నిత్యం దారిద్ర్యం న చ బాంధవే. సర్వ పాపహరా లక్ష్మీ సర్వసిద్ధి ప్రదాయిని సిద్ధలక్ష్మీ మహాదేవి ధనం దేహి మే సదా.
ప్రతిరోజు ఉదయాన్నే తప్పకుండా ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న స్తోత్రాన్ని వినండి. నిరంతరము కూడా జపించండి. మీ జీవితాన్ని మంగళమయం చేసుకోండి. నిరంతరము ప్రతిరోజు కూడా తప్పకుండా వినండి. సిద్ధలక్ష్మీదేవి కృపతో దారిద్ర్యం నుండి ముక్తి కలుగుతుంది. జై మా సిద్ధలక్ష్మికి జై. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.